Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. కోనసీమలో ఎన్ని రుచులు చూసినా ఇంకొన్ని రుచులు ఇంకా మన నోరూరుస్తూనే ఉంటాయి. అలాంటి రుచి దగ్గరికే ఈరోజైతే నేను మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. అదే సిరిపల్లిలో దొరికేటటువంటి mixed biryani అన్నమాట. ఆ బిర్యానీని చూస్తుంటేనే మనకి నోరూరుతూ ఉంటుంది, ఇక తింటే ఉంటుందండి, మరి ఓ రేంజ్లో ఉంటుందట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ సిరిపల్లిలో ఆ mixed biryani ఎక్కడ దొరుకుతుంది, దాని డీటెయిల్స్ ఏంటి తెలుసుకుందాం రండి. సత్యబాబు గారు నమస్కారం, బాగున్నారా?
నమస్తే సార్.
ఏం సంగతి? మొత్తం అప్పుడేదో మంచి మాస్ పలావ్ ఉండేది, ఇప్పుడేమో మొత్తం mixed biryani mixed biryani అంటున్నారు. ఏంటి mixed biryani కదండి, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు
ఇంచుమించు 2 సంవత్సరాల నుంచి చేసామండి దీన్ని.
mixed biryani? మనం వీడియో చేసి 3 సంవత్సరాలు, 3-4 సంవత్సరాలు అవుతుందండి.
ఫ్రై పీస్ పెట్టి 5 సంవత్సరాలు అవుతుంది.
అబ్బో, అప్పుడు ఓన్లీ పలావ్ ఉండేది మీ దగ్గర, మాస్.
అంతే అండి.
ఇప్పుడు కూడా మాసేలండి, క్లాస్ ఏం కాదు.
అవునండి.
కానీ ఏం సంగతి, ఈ mixed biryani కథ ఏంటి అసలు? మిక్స్డ్ బిర్యానీలో ఏమేమి ఉంటాయి, ఎందుకు ఇంత క్రేజ్ అంటే ఏం చెప్తారు మీరు?
mixed biryani క్రేజ్ ఏంటంటే అండి, చేపలు వేస్తాం సార్, పీత, రొయ్య, అలాగే చికెన్ అన్నీ ఉండదండి.
చేపలు, చికెను, ఇంకా మటన్ అయితే ఉండదు ఒకటే, మిగతా అన్నీ ఉన్నాయి.
మటన్ మటన్ అయితే సామాన్యుడికి అందుబాటులో ఉండదు కదా.
ఓకే, పోలేండి, పోలే అన్నీ మిగతా అన్నీ మాత్రం అంటే గమ్ముని పీత చేప కూడా కొంచెం రేరే కదా.
ఏంటి?
మొత్తం మిక్స్డ్ బిర్యానీలు బాగానే కొట్టారు.
అవునండి, అవును.
ఎందుకు ఇంత ఫేమస్ అయింది?
హాఫ్ అయితే 300 అండి, అది ఇద్దరు తినొచ్చు.
హాఫ్ 300, ఇద్దరు తినొచ్చు.
ఫుల్ అయితే నలుగురు తినొచ్చు అండి.
ఓకే ఓకే, అంటే ఇద్దరు అంటే ఒక్కొక్కరు 150 పడినట్టు మిక్స్డ్, మొత్తం అన్ని రకాలు ఉంటాయి.
అంతే అంతే అండి, అంతే. అవునండి, అవును.
ఏంటి ఏ టైం నుంచి ఏ టైం దాకా దొరుకుతుంది మీ దగ్గర?
లేదు సార్, 10 గంటల నుంచి మళ్ళీ సాయంత్రం 8 వరకు అలాగ ఉంటుంది.
ఉదయం 10 నుంచి దగ్గర నుంచి రాత్రి కంటిన్యూగా.
ఇంకోటి అండి, అంటే అలా నడుస్తూ ఉంటుందండి. అరే ఫుల్ అయితే
ఇదంతా ఫుల్ అండి ఇది.
ఇది ఫుల్ సార్.
ఎంతండి ఇది?
450 అండి.
అబ్బో చాలా ఉన్నాయి ఇందులో. పీత, రొయ్య, గుడ్లు కూడా మళ్ళీ.
గుడ్లు గుడ్లు అండి, గుడ్లు అండి.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుందిలేండి మొత్తం. అదిరిపోయింది. మొత్తం చాలా వరకు మీ వంట కట్టెల పొయ్యి మీద నడుస్తుంటుందేమో కదండి మ్యాక్సిమం.
అంతా కట్టెలు పోయండి. ఏం తప్పనిసరి పరిస్థితుల్లో గ్యాస్ వాడతామండి. వాళ్ళంతా కట్టి
మ్యాక్సిమం అంతా. ఏంటి అంతకు ముందుకి ఇప్పటికి ఏంటి డిఫరెన్స్?
ఏం ప్రజలకు మీరే తీసుకెళ్ళారు కదా.
మాదే ఉందిలేండి. మీరు ఆ రుచి అందివ్వకపోతే మేము తీసుకెళ్ళినా ఎంత లాభం ఉండదు కదా.
లేదు,
మీరు మంచి రుచి అందిస్తున్నారు కాబట్టి జనం అలా వస్తున్నారు. కానీ అప్పటికి ఇప్పటికి నాకు మీ దగ్గర అబ్జర్వ్ చేసింది ఏంటంటే అప్పుడు గలగల మాట్లాడారు, ఇప్పుడు కొంచెం తగ్గారు.
మీరు కూడా
అది ఏంటి కారణం? మొత్తం తగ్గారు, బిజినెస్ మాత్రం పెంచారు, తక్కువ మాట్లాడుతున్నారు అంతే.
అవునండి, అవునవును, అవునండి, అవును, అవునండి, అవునండి.
సర్లేండి, ప్రైసెస్ ఒకసారి ఏమేమి మొత్తం ఒక్కసారి అలా నిలబడి మన దగ్గర ఏమేమి ఉంటాయి, ప్రైసెస్ ఏంటి ఒకసారి చెప్పండి. ఏమేమి బిర్యానీలు ఉంటాయి, ప్రైసెస్ ఏంటి చెప్పండి.
మనకి
అలా నిలబడి మిమ్మల్ని ఇంకా డిస్టర్బ్ చేయని వెళ్ళిపోతాం, చాలామంది వెయిట్ చేస్తున్నారు.
ఫ్రై పీస్ బిర్యానీ ఉంటుందండి 100 రూపాయలు.
ఫ్రై పీస్ బిర్యానీ 100 రూపాయలకి మీ దగ్గర మంచి ఫ్రై పీస్ బిర్యానీ తినొచ్చు. నెక్స్ట్
150 రూపాయలు అయితే ఇద్దరు తినొచ్చండి ఫ్రై పీస్ బిర్యానీ.
120 అయితే ఇద్దరు తినొచ్చు.
మిర్చి బిర్యానీ హాఫ్ అయితే ఇద్దరు తినొచ్చండి.
mixed biryani హాఫ్ అదే 300 అన్నారు. ఫుల్ అయితే
ఫుల్ అయితే నలుగురు తినొచ్చండి.
నాలుగు రేట్ ఎంత? 600.
450 అండి, 50 అండి, 300.
ఫుల్ అయితే 450, మళ్ళీ హాఫ్ అయితే 300. హాఫ్లో కొంచెం ఎక్కువ కడతారేమో.
ఎక్కువ
ఓకే ఓకే. ఇంకేముంటాయి బిర్యానీలు?
మొగలే ఉంటుందండి, ఓన్లీ చికెన్ అయితే చేస్తామండి. అది 250 అండి, ఇద్దరు తినొచ్చు.
మొగలై అది ఎంతండి? 250. ఇంకేముంటాయి?
ఇంకంతే అండి, ఇంకేమీ లేవు.
అంతే. ఓన్లీ మిక్స్డ్ మొగలాయి ఒకటి, mixed biryani ఒకటి, ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి, ఈ మూడు రకాలు ఉంటాయి.
అవునండి, అవును,
అందులో హాఫ్ కావాలంటే హాఫ్, ఫుల్ కావాలంటే ఫుల్ ఉంటాయి.
అవును.
మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా నేను రివ్యూ చేస్తూ అసలు ఇది ఎక్కడ ఉంది, అమలాపురానికి ఎంత దూరం, అలాగే ముక్తేశ్వరానికి ఎంత దూరం, ఇవన్నీ మాట్లాడుకుందాం.
ఇదే రేట్లు కాదండి, మరి డబ్బులు లేని వాళ్ళు ఎవరైనా వస్తే 50 100 తగ్గించేస్తాంలేండి, మరి అందరూ కొనుక్కోలేరు కదా.
అబ్బో ఓకే. ఆయన ఎప్పుడు మంచి ఉదార స్వభావుడే. అది కూడా మళ్ళీ ఒకవేళ అంత ఇచ్చుకోలేమంటే 50 ఎంతో తగ్గించి కూడా కట్టేస్తారంట సత్యబాబు గారు.
అవునండి, కొంతమంది వస్తారండి.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటున్నారు మన దగ్గరికి ఇప్పుడు?
తాడేపల్లిగూడెం, నిడదవోలు, కాకినాడ, రాజమండ్రి.
అబ్బో కాకినాడ, యానం, విజయవాడ నుంచి కూడా వచ్చేస్తున్నారు. అంత మీ టేస్ట్ ఆ రేంజ్కి వెళ్ళిపోయింది మరి.
మాకు శ్రీకాంత్ గారు తీసుకెళ్ళారండి.
మాదే ఉందిలేండి, అదే చెప్తున్నాను. మీరు మంచి టేస్ట్ ఇస్తేనే ఎంత దూరమైనా వెళ్తుంది, లేదంటే లేదు అంతే. సరే అండి సత్యబాబు గారు, మీరు బిజీగా ఉన్నారు, మాకు కొంచెం బిర్యానీ పెట్టేస్తే మేము కూడా తినేసి వెళ్ళిపోతాం.
450 ఇది. Okay sir, okay.
బ్రదర్ పేరు రాకేష్, కోనసీమలో ఒక ఫుడ్ బ్లాగర్ అనమాట. కోనసీమలో ఫుడ్ బ్లాగర్స్ పెరుగుతున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే కోనసీమలో ఫుడ్ ఎక్స్ప్లోరింగ్ అంటే అదొక భలే ఉంటుంది అంతే. అంటే మంచి మంచి రుచుల్ని మేము ఆస్వాదించడంతో పాటు 10 మందికి పరిచయం చేయడంలో ఉండే ఆనందం అంతే ఇంత కాదు. అలాగే మనోడు అప్కమింగ్ యూట్యూబర్ కూడా అవుతాడు అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మాత్రం ఏంటి మన పేజ్ పేరు ఏంటి ఒకసారి, ఇన్స్టా పేజ్ అయితే ఉంది, డార్లింగ్ ఫుడ్డీ అంతేనా?
డార్లింగ్ ఫుడ్ అండి.
చెప్పు అసలు మీ పేజ్ గురించి అది చెప్పు, అందులో ఏమేమి వీడియోస్ ఉంటాయి ఏంటి ఒకసారి మా వ్యూవర్స్ కూడా చెప్పు. Aadhan food and travel viewers మనోళ్ళు కూడా నీకు సపోర్ట్ చేస్తారు, ఒకసారి చెప్పు.
నా నా పేరు రాకేష్ అండి. కోనసీమలో సంబంధించిన ప్రతిదీ కూడా టేస్ట్ చేసి పెడుతున్నాను పోస్టులు. పేజ్ వచ్చేసి డార్లింగ్ ఫుడ్ 7 AM Instagram అండి.
7 AM? ఇదేం 7 AM మళ్ళీ? అంటే 7ంటికే తినాలా లేకపోతే 7ంటికే నువ్వు వీడియో పెడతావా ఏంటది దాని కదా?
డైలీ మార్నింగ్ 7 AM పెడతానండి.
ఆహా, రోజు పొద్దున్నే 7 AMకి ఫుడ్ వీడియో పెడతావు రోజు?
కన్ఫామ్గా పక్కా పెడతాను, డైలీ పెడతా సార్.
అబ్బో, ఎక్కడెక్కడ ఎంత దూరం కవర్ చేస్తున్నావు నువ్వు ఏరియా?
చుట్టుపక్కల నుంచి రాజోల దగ్గర నుంచి ఇలా కోటిపల్లి దాకా, ఇటులా కొత్తపేట నుంచి ఇలా ముమ్మిడివరం మొత్తం కవర్ చేస్తాం సార్.
ఓకే, అంటే ప్రజెంట్ కోనసీమలో చేస్తున్నాం.
కోనసీమలోనే చేస్తాం సార్. ఇంకా.
ప్రజెంట్ కోనసీమ ఫుడ్ బ్లాగర్గా ఉన్న మన రాకేష్ బ్రదర్ని మీ అందరూ సపోర్ట్ చేస్తే మెల్లిగా మన ఏపీ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాడు, తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్స్ప్లోర్ చేస్తాడు. మీరందరూ సపోర్ట్ ఉంటే మొత్తం ప్రపంచమే ఎక్స్ప్లోర్ చేస్తాడు. సపోర్ట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న ఇన్స్టాగ్రామర్స్ లేకపోతే యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి కంటెంట్ని మీకు అందిస్తారు. Thank you. గుమ్మగుమ్మలాడే అదిరిపోయే సిరిపల్లె mixed biryani అనమాట. ఇప్పుడు కోనసీమలో ఈ మిక్స్డ్ బిర్యానీకి ఉండే క్రేజ్ మాత్రం మామూలుగా లేదు. అసలు ఈ రోడ్లో వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా ఈ బిర్యానీ దగ్గర ఆగుతున్నారు, పార్సిల్స్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. పార్సిల్స్ మాత్రమే ఉంటాయి, ఎందుకంటే ఇది కేవలం టేక్అవే మాత్రమే. ఇక్కడ హోటల్ అంటే కూర్చుని తినే సౌలభ్యం అయితే మాత్రం ఇక్కడ కొంచెం కూడా ఉండదు. కనీసం ఒకరిద్దరు కూర్చుని కూడా తినడానికి అయితే ఉండదు. ఖచ్చితంగా పార్సిల్ తీసుకెళ్లాల్సిందే. ఈ సిరిపల్లె ఈ నాగేశ్వరరావు గారి బిర్యానీ సెంటర్ గురించి నేను 3-4 ఏళ్ల క్రితం అనుకుంటాను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అప్పుడు కేవలం వీళ్ళ దగ్గర దొరికేది మాస్ పలావ్, ఫ్రై పీస్ పలావ్ అంటారు కదా, ఆ ఫ్రై పీస్ పలావ్ ఒక్కటే మాత్రమే వీళ్ళ దగ్గర దొరికేది. అప్పుడు 70 I think 60, 70, 80 ఆ ప్రైసెస్ రేంజ్లో ఉండేది. కేవలం ఆ ఒక్క పలావ్ మాత్రమే వీళ్ళ దగ్గర ఉండేది. బట్ ఈ 3-4 ఇయర్స్లో వీళ్ళు అప్గ్రేడ్ అయ్యారు. అప్గ్రేడ్ అయిన తర్వాత వీళ్ళ దగ్గర ఆ పలావ్ అట్లానే ఉంది. అంటే అప్పుడు మనకి చూపించే పలావ్ అయితే అలానే ఉంది.
దాంతోపాటు యాడాన్ ఏంటంటే ఈ mixed biryani అనమాట. ఈ మిక్స్డ్ బిర్యానీలో మటన్ తప్ప మ్యాక్సిమం అన్ని రకాల నాన్ వెజిటేరియన్ ఉంటాయి. అంటే చికెన్ ఉంటుంది, మనకి చికెన్ పీసెస్, చికెను, అలాగే పీతలు, పీత కాళ్ళు కానివ్వండి, మెయిన్ పీతలు కానివ్వండి, పీతలు లోపల ఉన్నాయి. అలాగే రొయ్యలు, మనకి చక్కగా రొయ్యలు ఉంటాయి. ఫిష్ మంచి నీట్గా కట్ చేసిన ఫిష్, అలాగే ఎగ్, ఇట్లా వీటన్నిటి కలయికతో అదిరిపోయే మిక్స్డ్ బిర్యానీని అయితే మాత్రం ఈ సిరిపల్లి నాగేశ్వరరావు గారి హోటల్లో అయితే సేల్ చేస్తున్నారు. దీనికి ఎంత క్రేజ్ ఉంది అంటే కాకినాడ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు. అంటే అమలాపురం అయితే పక్కనే అనుకోండి, అమలాపురానికి ఈ బిర్యానీ సెంటర్ వచ్చి కేవలం 7 కిలోమీటర్స్ ఉంటుంది. అమలాపురం నుంచి మనకి ముక్తేశ్వరం వెళ్ళే దారి, ముక్తేశ్వరానికి అయితే 3 కిలోమీటర్లు. ఇక్కడ చాలామందికి తెలిసే ఉంటుంది, అయినవెల్లి టెంపుల్ చాలా బాగా ఫేమస్. అయినవెల్లి, అమలాపురం నుంచి అయినవెల్లికి వెళ్ళే దారిలో ఈ బిర్యానీ సెంటర్ ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఈ సిరిపల్లి ఊర్లో సిరిపల్లమ్మ తల్లి ఆలయం చాలా బాగా ఫేమస్. ఆ సిరిపల్లమ్మ ఆలయానికి ముందు, అంటే అమలాపురం నుంచి వస్తే సిరిపల్లమ్మ ఆలయానికి ముందు ఆర్చ్ ఉంటుంది, ఆర్చ్కి ముందు ఈ బిర్యానీ సెంటర్ ఉంటుంది. ఒకవేళ అటు ముక్తేశ్వరం నుంచి కనుక ఇటు వస్తున్న కనుక ఆ ఆర్చ్ ఇటు సైడ్ దాటితే అమలాపురం వెళ్ళే సైడ్ వస్తే కనుక ఈ బిర్యానీ సెంటర్ ఉంటుందన్నమాట. అటు అయితే 7, ముక్తేశ్వరానికి అయితే 3 అనమాట. కేవలం అమలాపురం, ముక్తేశ్వరం ఇక్కడి నుంచే కాకుండా మా ఏరియా కొత్తపేట, రావులపాలెం, అటు రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇటు కాకినాడ నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇలా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ బిర్యానీ తింటున్నానికి వస్తున్నారంటే దీని రేంజ్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అయితే మనకి అప్పట్లో అయితే మాత్రం చాలా బడ్జెట్లో ఇక్కడ పలావ్ అయితే దొరికేది. ఇప్పుడైతే కొంచెం ప్రైస్ అనే చెప్పొచ్చు, బట్ ప్రైస్ అయినా కానీ mixed biryani అనే కంటెంట్కి మాత్రం మనం ఖచ్చితంగా పెట్టొచ్చు. ఎందుకంటే నాకు తెలిసి ఇది హాఫ్ కూడా కాదు, ఇంకా హాఫ్ కన్నా తక్కువే, నా ఒక్కడికే సరిపోయేటట్టు పెట్టమన్నాను. వీళ్ళ దగ్గర ఫుల్ mixed biryani అంటే ఇన్ని రకాల నాన్ వెజిటేరియన్స్ ఫుల్ అయితే 450 రూపాయలు ఛార్జ్ చేస్తారు. హాఫ్ అయితే 300 రూపాయలట. 300 రూపాయలది అయితే ఇద్దరు హ్యాపీగా తినొచ్చట. 450 రూపాయలది అయితే నాకు తెలిసి నలుగురికి ఐదుగురికి అట్లా వస్తుంది ఫుల్. అలా కాకుండా మనకి కొంచెం బడ్జెట్లో తినాలనుకుంటే 100 రూపాయల నుంచి వీళ్ళ దగ్గర పలావ్స్ కానీ బిర్యానీస్ కానీ దొరుకుతున్నాయి. వీళ్ళ దగ్గర ఇంకొకటి ఏంటంటే mixed biryani ఉంటుంది, అదే మెయిన్ mixed biryani, మొగలై బిర్యానీ ఉంటుంది, అలాగే మన మాస్ పలావ్ కూడా ఉంటుంది. చాలా వరకు వీళ్ళ దగ్గర వంట అంతా కూడా కట్టెల పొయ్యి మీద జరుగుతుంది. అంటే కట్టెల పొయ్యి అన్నా కూడా ఈ కొబ్బరి కమ్మలు ఉంటాయి కదా, ఆ కొబ్బరి కమ్మలతో మంట పెట్టిన దాంతోనే ఎక్కువగా ఇక్కడ వంట జరుగుతుంది. అందుకే కొంచెం టేస్ట్ అయితే మాత్రం యాడాన్ అవుతూ ఉంటుంది ఖచ్చితంగా.
ఇంకా వాళ్ళ సాంప్రదాయ పద్ధతిలో తయారు చేయడం ఏంటో తెలియదు కానీ చాలా అంటే చాలా మంచి పేరు అయితే వచ్చింది. ఎవరైనా ఇన్స్టాలో పెట్టినా కూడా ఒక రీల్ తీసి పెట్టినా లక్షల్లో వ్యూస్ వస్తున్నాయన్నమాట ఈ బిర్యానీ సెంటర్కి. అన్ని పాజిటివ్ కామెంట్స్తోనే, మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ కూడా కాదనమాట. సరే, ఇంత మంచి నోరు ఊరిపోతుంది అదంతా చూస్తుంటే. కొంచెం కొంచెం టేస్ట్ అయితే చేద్దాం. మీరు ఇక్కడ బిర్యానీ చూస్తే క్వాంటిటీ డిఫరెంట్ డిఫరెంట్ క్వాంటిటీస్ చెప్పాను కదా ఆల్రెడీ. పీసులు కూడా చాలా మంచి రొయ్యలు అన్నీ హడావడి బాగుంది. కొంచెం కొంచెం నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి లిటరల్గా. రొయ్యలు అయితే సూపర్ టేస్ట్. చికెన్ పీస్ కూడా చాలా బాగుంది. అంటే దీన్ని తయారు చేసే విధానం మాత్రం చాలా బాగుంది. అంటే ముందు చికెన్ పీసులు సపరేట్గా ముందు వేయించి, రొయ్యలు ఫిష్ కూడా మళ్ళీ సపరేట్గా వేయించి, మళ్ళీ వీటన్నిటిని కలిపి మళ్ళీ ఫ్రైడ్ రైస్ చేసినట్టు చేస్తున్నారు. చెతకొట్టేశారు. ఫిష్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మంచి సన్నగా నీట్గా కట్ చేశారు ఫిష్ని. ఘాట్ ఏమీ పెద్దగా లేదు కానీ లైట్ స్పైస్ ఉండి అక్కడక్కడ ఈ పచ్చిమిర్చి కారం తగులుతూ ఈ చికెను అలాగే ప్రాన్స్ వీటి టేస్ట్ తగులుతుంటే అద్భుతం అబ్బా. జనరల్గా ఇలాంటి మిక్స్డ్ బిర్యానీలు ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రెస్టారెంట్స్లోనే అద్భుతంగా ఉంటాయని అనుకుంటూ ఉంటాం. నేనైతే అలాగే అనుకునేవాడిని. అంటే జనరల్గా మాస్ పలావ్స్ వీటిలన్నిటికీ చిన్న చిన్న ఇట్లాంటి టేక్ అవేలు వర్కౌట్ అవుతాయి కానీ ఇలాంటి మిక్స్డ్ బిర్యానీస్ అవి చేయాలంటే మాత్రం పెద్ద పెద్ద రెస్టారెంట్స్ అయితే మాత్రం చాలా బాగా చేస్తాయి అనుకునేవాడిని. బట్ వీళ్ళు ట్రెండ్ మార్చారు. జనరల్గా mixed biryani అంటే ఒక్కొక్కటి ఒక్కో ఫ్లేవర్ ఉంటుంది. అంటే చికెన్ ఒక ఫ్లేవర్ వచ్చింది, మటన్ ఒక ఫ్లేవర్ వచ్చి, అంటే మటన్ లేదనుకోండి ఇందులో, బట్ అంటే ఫ్లేవర్ డిఫరెంట్. ఒక్కొక్కటి ఏంటంటే నేను రీసెంట్గా ఒక మటన్ బిర్యానీ తింటే, మటన్ కాదు mixed biryani తింటే అందులో మటన్ సరిగా ఉడకలేదు, మిగతా అన్నీ చాలా బాగున్నాయి. బట్ ఇందులో అట్లాంటి కంప్లైంట్ ఏం లేదు, అన్నీ చాలా బాగున్నాయి.
ప్రైసెస్ అయితే మరి తక్కువనైతే ఏం చెప్పను, కానీ ఎక్కువే, కానీ రీజనబుల్. 300కి ఇద్దరు తినేటటువంటి mixed biryani అయితే మాత్రం ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. 450 అయితే ఇంకొంచెం ఎక్కువ. ఫ్యామిలీ ప్యాక్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఎప్పుడైనా ఎవరైనా అమలాపురం కానీ ఈ ముక్తేశ్వరం, అయినవెల్లి ఈ పరిసర ప్రాంతాలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ నాగేశ్వర బిర్యానీ సెంటర్లో ఈ సత్తిబాబు మిక్స్డ్ బిర్యానీని తింటే మాత్రం జన్మలో మర్చిపోలేమన్నమాట. అంత మంచి టేస్ట్ ఉంది. అంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఇటువైపు వచ్చినా ఖచ్చితంగా ఆ టేస్ట్ మనల్ని ఇక్కడ లాక్కొచ్చేస్తుంది అనమాట. అంత మంచి టేస్ట్ అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అప్పుడు తిన్న మాస్ పలావ్ అదొక రకమైన రేంజు, ఇది నెక్స్ట్ లెవెల్ అనమాట. అప్గ్రేడ్ అంటారు కదా, ఆ రేంజ్లో మంచి అప్గ్రేడేషన్ ఇచ్చారు వీళ్ళు. ఎప్పుడు చూసినా అసలు ఖాళీ లేదనమాట. ఉదయం 10 నుంచే కంటిన్యూగానే చాలా బిజీగా అయితే ఈ బిర్యానీ సెంటర్ ఉంటుంది. వీకెండ్స్ ముఖ్యంగా సండే అయితే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు అనమాట. ఇది ఓవరాల్గా అమలాపురానికి ముక్తేశ్వరానికి మధ్యలో సిరిపల్లి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ నాగేశ్వర బిర్యానీ సెంటర్లో సత్యబాబు గారి అదిరిపోయే mixed biryani కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.